హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇప్పుడు సగ్గుబియ్యము, రైసు, పెసరపప్పుతోటి పాయసం చేస్తున్నానండి. ఇప్పుడు ఈ పాయసం ఎందుకు చేస్తున్నానంటే అండి, మా ఇంటి ఎదురుగుండా మేము కిరాయికున్న కాడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ నడుస్తుందండి. పూర్తయిపోయిందిలేండి, ఇంకా కొంచెం పని మాత్రమే ఉంది. వాళ్ళ వాచ్మెన్ వాళ్ళ కోడలు ప్రెగ్నెన్సీ అండి. ఆ పాపకి నేను ఏది చేసుకున్నా వేసేస్తూ ఉంటాను. ఆమె కోసమని ఇప్పుడు ఈ పాయసం రెడీ చేస్తున్నానండి. వేడి వేడిగా వండేసి ఇస్తాను. ఇవి చిన్న సగ్గు బియ్యము, పెద్దవి అయితే ఏ అయినా పర్వాలేదు. అవైతే ఎక్కువసేపు నానబెట్టాలి. ఇవైతే 10 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతాయి. ఈ చిన్న సగ్గు బియ్యం అయితేని గమ్ముని బాయిల్ అయిపోతాయి అన్నమాట ఇవి. ఇప్పుడు ఇవి కూడా అంత జిగురు కూడా ఉండదు ఇవి. అలాగే ఇప్పుడు ఇవి కూడా శుభ్రంగా 2 సార్లు వాటర్ పోసి కడిగేస్తున్నానండి. ఒక గ్లాసు సగ్గుబియ్యం కడిగి మంచి వాటర్ పోసి పక్కకు పెట్టాను. అలాగే 2 గ్లాసులు రైసులు వాటర్ పోసి పక్కకు పెట్టాను కదా, ఆ రైస్ కూడా శుభ్రంగా 2 సార్లు కడిగేసి కొంచెం వాటర్ పోసి పక్కకు పెట్టేస్తానండి. ఎందుకంటే అవి ఇవి కూడా ఒక అరగంట నానితే చాలా బాగుంటుంది. అందుకని ఇవి 2 మూత పెట్టి పక్కకు పెట్టేసి ఇప్పుడు మనము కిస్మిస్, జీడిపప్పు కూడా తీసి పక్కకు పెట్టుకుంటున్నానండి. ఇవన్నీ రెడీ పెట్టుకుంటే మనకి వెంటనే చేసుకోవటానికి ప్రాసెస్ బాగుంటుందని. అలాగే బెల్లం కూడా మెత్తగా కుమ్మేసానండి. ఒక కప్పు బెల్లం తీసుకున్నాను, ఒక కప్పు పంచదార తీసుకున్నాను. ఇవి ఫుల్గా తీసుకోలేదు, మనకి గ్లాస్ కొలతతో రైస్ తీసుకున్నాం కాబట్టి 2 గ్లాసులు షుగర్ ఉంటుంది, ఒక గ్లాసు బెల్లం ఉంటుందండి. ఇది సరిపోతుంది మనకి. ఇప్పుడు గ్లాస్తో 2 గ్లాసులు పాలు తీసుకున్నాను, 2 గ్లాసులు వాటర్ తీసుకున్నాను. అవి మరగాలి కదా, అవి మరిగిన తర్వాత మనం రైస్ వేసుకుందామండి. అలాగే ఇప్పుడు ఈ బెల్లము పంచదార కూడా కొంచెం వాటర్ వేసి గ్యాస్ మీద పెట్టాను. అది కరిగితే మనకి సరిపోతుంది, పాకం రావసరం లేదు. ఈ పాయసం బెల్లం వేసేసామనుకోండి పాల్లోని పగిలిపోతుంది కదా, అందుకని సపరేట్గా కరగబెట్టి మనం వడకట్టి ఈ పాయసంలో వేసుకుందాము. అప్పుడు మనకి బెల్లం పాలు పగిలిపోకుండా మంచిగా వస్తుంది. ఇదిగోండి 2 స్పూన్లు పెసరపప్పు కూడా వేసాను ఈ సగ్గు బియ్యంలో. ఇవి మనం ఇప్పుడు సపరేట్గా వండుతానండి. ఎందుకంటే ఆ రైస్లో వేసామంటే జిగురు వస్తుంది కాబట్టి సగ్గు బియ్యం ఇవి గమ్ముని ఉడకనివ్వదు రైస్ని. అందుకని పాల్లో ఈ రైస్ వేసి వండానండి. అలా వండుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. అందుకని పాల్లో వేసి రైస్ వండాను. అది ఉడికిపోయింది పక్కనే. ఇది ఇప్పుడు వచ్చి ఇంకో గ్యాస్ మీద పెట్టి ఈ సగ్గు బియ్యము పెసరపప్పు సపరేట్గా వండుతున్నానండి. బెల్లము పంచదార షుగరు మనకి కరిగిపోయిందండి మంచిగానే, అది పక్కన పెట్టేసుకున్నాను. ఈ రైస్ కూడా రెడీ అయిపోయింది, చక్కగా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు సగ్గుబియ్యం ఉడికిన తర్వాత అవి ఇప్పుడు ఈ రైస్లో కలుపుకున్నాను. మెత్తగా ఉడికిపోయిందండి రైస్. ఇప్పుడు మనం గ్యాస్ సిమ్లీలో పెట్టాను. ఈ సగ్గుబియ్యం కూడా ఉడికినాయి. ఇప్పుడు ఈ రైస్లో ఈ సగ్గుబియ్యము పెసరపప్పు ఈ రైస్లో వేసి ఒక్క నిమిషం ఉడకనిస్తే అన్నీ చక్కగా సమపాళ్ళు చక్కగా అబ్జర్వ్ చేసుకుంటాయి సగ్గుబియ్యము, రైసు, పెసరపప్పు. మనం ఈ పాల్లో పోసి ఒక 5 నిమిషాలు ఉడకనిస్తానండి. అలాగే ఇప్పుడు వేరే బౌల్ పెట్టుకుని నెయ్యి అండి, ఇది ఆవు నెయ్యి. ఇది కలర్ చూసారా, చక్కగా ఎల్లో కలర్లో ఉంది. ఈ నెయ్యిలో ఇప్పుడు జీడిపప్పు, కిస్మిస్ ఫ్రై చేసుకున్నాం. ఇప్పుడు ఇవి జీడిపప్పు ఫ్రై అవుతున్నాయి. గ్యాస్ అయితే సిమ్లీలో పెట్టాను. అలాగే ఇప్పుడు ఈ ఎండు ద్రాక్ష, కిస్మిస్ అంటారు కదా, ఇవి కూడా వేసుకుని ఊరికే 2 నిమిషాల్లో ఫ్రై అయిపోతుందండి ఈ ఎండు ద్రాక్ష అన్నది. ఇవి మనకి ఇప్పుడు రెడీ అయిపోయి మనం పాయసంలో వేసుకుందాము. ఇదిగోండి, నెయ్యి టేస్ట్ ఉండాలంటే మనం కొంచెం ఎక్కువే వేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం పాకం పట్టిన బెల్లము, షుగరు ఉంది కదండి, పక్కకు పెట్టాను. అది కూడా వేసుకొని ఇప్పుడు మనం కలుపుకుందాం. ఇది ముందేసామనుకోండి పాలు పగిలిపోతాయి. ఇదిగోండి, ఇలాగ వడకట్టుకుంటే మనకి ఏమన్నా షుగర్లో కానీ బెల్లంలో కానీ ఏమన్నా ఈ తుక్కు లాంటిది ఉంటుంది కదండి, అట్లాంటిది ఏమన్నా ఉంటే మనకి ఇలా వడకట్టుకుంటే బాగుంటుంది. అందుకని వడకట్టేసి వేసేసాను. ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలుపుకుందామండి. నేనైతే గ్యాసు సిమ్లీలోనే పెట్టానండి, ఏమి ఇబ్బంది లేదు, పాలు ఏమి పగిలిపోవు. అలాగే 4 లాలిక్కాయలు కొంచెం షుగర్ వేసి పొడి చేసి పెట్టానండి, అవి కూడా వేసుకుందాం. టేస్ట్కి ఇప్పుడు లాలికల పొడి వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది పాయసం. ఇది కూడా కలిసేలాగా మనం కలుపుకుందాము. గ్యాస్ అయితే సిమ్లీలోనే ఉంది. అలా సిమ్లీలో పెట్టకుండా ఇలా కలిపితే ఆ టేస్ట్ అన్నది రాదు. ఇప్పుడు రెడీ అయిపోయిందండి. మనం ఇప్పుడు ఈ పాయసం ఇంతకీ ఇప్పుడు ఎందుకు రెడీ చేశానంటే, మా ఇంటి ఎదురుగుండా మేము కిరాయికి ఉంటామండి. ఇక్కడ కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్షన్ నడుస్తుంది. వాచ్మెన్ కోడలు ప్రెగ్నెన్సీ అండి. మన ఊర్లో కూడా అలాగే వేసేస్తాం కదా, ఏం చేసుకున్నా నేనైతే వేసేస్తాను ఆ పాపకి. ఇప్పుడు ఆమె కోసం వేడివేడిగా చేసి ఇస్తున్నానండి. వాళ్ళ మామయ్య లేరంట, ఆ పాపని రమ్మన్నాను. ఇది మా వారు కూడా లేరు ఇస్తాకి. ఒక కవర్లో పెట్టేసి ఈ బకెట్, పాల బకెట్ ఉంటుంది కదండి, పాలు కోసం మనం తాడు కట్టుకొని కిందకి వేస్తాం కదా, మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నామండి. ఇప్పుడు ఆ బకెట్లో పెట్టేసి కిందకి వేస్తే ఆ పాప తీసుకుంటుంది.
ఇందులో పెట్టేసి కిందకి.
ఇప్పుడు ఇచ్చేటప్పుడు అయితే మనకి వీడియో చూపిస్తాకి నాకు కుదరదు, ఎందుకంటే ఈ బకెట్ కిందకి వేయాలి కదా. ఆ పాప అయితే వస్తుంది, పిలిచాను, అదిగోండి పట్టుకెళ్తుంది చూడండి, కిందకి వేసాను, కనిపిస్తుంది కదా. కన్స్ట్రక్షన్ నడిచేది ఆ బిల్డింగే, ఆ పాప పట్టుకెళ్తుంది. ఓకేనా ఫ్రెండ్స్?